Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మనం MySQL schema గురించి తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోలో మనం ఏం చేసాము, డేటాబేస్ని క్రియేట్ చేసాము. అందులో ఒక Schema ఎలా క్రియేట్ చేయాలి అన్నది చూపించాను నేను మీకు. విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో MySQL ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అఫీషియల్ వెబ్సైట్ నుంచి, అలాగే ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా కాన్ఫిగర్ చేసుకోవాలి అన్నీ కూడా నేను మీకు చెప్పాను. ఇవాళ ఈ వీడియోలో MySQLలో మరొక టాపిక్ Schema గురించి మాట్లాడుకుందాం. Before start the video guys, అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ బటన్ క్లిక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా సప్లై చేయండి. మీ అందరి హెల్ప్ తోటే నేను మరిన్ని మంచి విషయాలు మీకు చెప్పగలుగుతాను. ఓకేనా? MySQLలో Schema అంటే ఏంటి, టేబుల్ అంటే ఏంటి ఇప్పుడు చూద్దాం మనం. Schema అంటే ఏం లేదండి, దాన్ని మనం డేటాబేస్ అని కూడా అంటూ ఉంటాము. Another name for database. Okay, schema అంటే ఏంటంటే it is a container that holds related objects like tables, views, stored procedures, triggers, indexes, events, ఇవన్నీ ఉంటాయన్నమాట మనకి స్కీమాలో. అంటే మీరు డేటా స్టోర్ చేసుకునే పాయింట్ వచ్చి టేబుల్ అండి. టేబుల్లో రోస్ అండ్ కాలమ్స్ ఫార్మేట్లో మీరు డేటాని స్టోర్ చేసుకుంటారు. ఓకేనా? సో ఆ డేటాని స్టోర్ చేసుకున్న డేటాని చూడాలంటే మీరు క్వైరీస్ రాస్తూ ఉంటారు, వ్యూస్ రాస్తూ ఉంటారు, స్టోర్ ప్రొసీజర్స్ రాస్తూ ఉంటారు. అంటే మనం రకరకాల ఆపరేషన్స్ చేయొచ్చు అనుకోండి. స్టోర్ ప్రొసీజర్స్లో ట్రిగ్గర్స్ ద్వారా ఈవెంట్స్ని ట్రిగ్గర్ చేస్తూ ఉంటారు, ఇండెక్సెస్ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ నేను మీకు చెప్తా, ఇండెక్స్ అంటే ఏంటి ఇలాంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను. కొంచెం టైం పడుతుంది, వన్ బై వన్ నేర్చుకుంటూ వెళ్దాం. ఓకేనా? తర్వాత ఇందులో ఇంపార్టెంట్ ఎప్పుడూ కూడానండి టేబుల్ అండి. డేటాబేస్లో అది ఏ డేటాబేస్ అయినా కానీ, not only MySQL, SQL Server, Oracle, DB2, MariaDB, PostgreSQL, మీరు ఏదైనా తీసుకోండి, దేంట్లో అయినా సరే ఫైనల్గా మీకు డేటా స్టోరేజ్ ఎప్పుడూ కూడా టేబుల్లోనండి. ఓకేనా? రోస్ అండ్ కాలమ్స్ ఫార్మేట్లో మనం డేటాను అక్కడ స్టోర్ చేసుకుంటాము. ఇప్పుడు మీరు ఏదైనా ఒక వెబ్సైట్లో సైన్ అప్ అయ్యారనుకోండి, లైక్ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటిది ఏదో ఒక వెబ్సైట్, అందులో మీరు సైన్ అప్ అయినప్పుడు ఫస్ట్ జరిగే పని ఏంటో తెలుసా? మీరు మీ ఇన్ఫర్మేషన్ అంతా సప్లై చేస్తారు. లైక్ మీ name, mobile number, Gmail ID, like ఇంకా పర్సనల్ డీటెయిల్స్, మ్యారిటల్ స్టేటస్ కానీ ఏజ్, ఇలాంటివన్నీ సప్లై చేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా సప్లై చేస్తారు. చేసినప్పుడు అది ఫైనల్గా వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఏదో ఒక డేటాబేస్ ఉంటుందండి. ప్రతి వెబ్ అప్లికేషన్కి బ్యాక్ ఎండ్లో ఏదో ఒక డేటాబేస్ ఉంటుంది.
కొంతమంది మనలాగా ఇలాగే SQL type of database use చేయొచ్చు, కొంతమంది నో SQL database use చేయొచ్చు. ఏదైనా కూడా ఫైనల్గా డేటా వెళ్ళి ఒక టేబుల్లో స్టోర్ అవుతుంది. ఓకేనా? ఆ టేబుల్లో మనం రోస్ అండ్ కాలమ్స్ ఫార్మేట్లో మనం డేటాను పెట్టుకుంటూ ఉంటాము. అక్కడి నుంచి మనకి డేటా వస్తూ ఉంటుంది. A table belongs to a schema just like a file belongs to a folder. ఇక్కడ చూడండి, చిన్న చిన్న Schema అండ్ ఒక చిన్న టేబుల్ ఇచ్చాను నేను మీకు. యూజ్ లైబ్రరీ, లైబ్రరీ అనేది ఒక Schema అనమాట. అందులో Tables అనే బుక్స్ అనే ఒక టేబుల్ ఉంది. ఆ బుక్లో బుక్ ఐడి, టైటిల్, ఆథర్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అంటే మనమే క్రియేట్ చేసుకుంటాం అంతా, అందులో డేటా పెట్టుకునేది మనమే. ఫ్రంట్ ఎండ్లో ఏదైనా ఒక వెబ్ అప్లికేషన్లో మీరు సైన్ అప్ చేసినప్పుడు మీ ఇన్ఫర్మేషన్ అంతా సప్లై చేసి ఎంటర్ కొట్టగానే ఆ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చి బ్యాక్ ఎండ్లో ఉన్న ఒక టేబుల్లో స్టోర్ అవుతుంది. ఆ డెవలపర్స్ చూసుకుంటారు ఆ పని అంతా అనమాట, ఎట్లా స్టోర్ చేయాలి ఏంటి అన్నదంతా కూడాను. ఓకే, ఫైనల్గా ఇదంతా కూడా వచ్చి స్టోర్ అవుతూ ఉంటుంది. ఒక సింపుల్ ఎక్సెల్ షీట్ తీసుకుంటానండి. ఫస్ట్ ఇనీషియల్గా మనం ఏం చేద్దామంటే ఒక సింపుల్ ఎక్సెల్ షీట్, దీంట్లో కాలమ్స్ నేను ఏం పెడతానంటే serial number, first name, last name, okay, date of birth, తర్వాత జెండర్, మ్యారిటల్ స్టేటస్, జాబ్, ఏం జాబ్ చేస్తున్నారు, తర్వాత ఇంకా మనం ఏం పెట్టుకోవచ్చు, మొబైల్ నంబర్, తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత సిటీ, డిస్ట్రిక్ట్, స్టేట్, కంట్రీ. నాకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నాకు కావాలండి. ఓకేనా? కొంచెం బ్యూటిఫుల్గా చేసుకుందాము. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను కలెక్ట్ చేస్తున్నాను అనుకుందాం మనం. ఇదంతా కూడా నాకు ఏ విధమైన డేటాబేస్ మీద నాలెడ్జ్ లేదనుకోండి, నేను ఏం చేస్తాను, తీసుకొచ్చి ఓ ఎక్సెల్ షీట్లో ఎక్కడో పెట్టుకుంటాను నేను. ఓకే, ఆ ఎక్సెల్ షీట్ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. మీకు నాలెడ్జ్ దేంట్లో ఉందో దాంట్లో చేసుకుంటూ ఉంటారు మీరు. ఓకే, సో మీకు నాలెడ్జ్ ఉందనుకోండి, డైరెక్ట్గా డేటాబేస్లో పెట్టుకుంటూ ఉంటారు ఏదైనా కానీ పర్వాలా. సో ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది కదా, నాకు ఈ ఇన్ఫర్మేషన్ రిలేటెడ్గా నాకు డేటా కావాలి. మనం ఒక పని చేద్దాం, చాట్ జీపీటీని అడిగా ఉంటే వాళ్ళు చెప్పేస్తారు. ఓకేనా? చక్కగా అక్కడి నుంచి తెచ్చుకుని వర్క్ చేసుకుందాం మనం. నేను ఏం చేస్తానంటే ఇది ఒక స్క్రీన్ షాట్ తీసి చాట్ జీపీటీలో పెట్టి నాకు ఒక 100 పీపుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పి అడుగుతాను నేను. ఓకేనా?
ఇది సెలెక్ట్ చేసుకొని దీన్ని కాపీ చేసుకుని చాట్ జీపీటీకి వెళ్ళి దీన్ని ఇక్కడ పేస్ట్ చేసి I want ఒక 100 people information across India. Okay, across India. And మనకి ఇక్కడ ఉన్న దాని ప్రకారం ఈమెయిల్ ఐడి, స్టేట్ ఇదంతా కావాలి కదా, సిటీ, డిస్ట్రిక్ట్, స్టేట్, కంట్రీ ఇలా కావాలన్నమాట. సో వీళ్ళని అడుగుదాం ఏమి ఇస్తారో చూద్దాం. మనకి చాట్ జీపీటీ ఇలాంటి విషయాల్లో సింపుల్గా ఒక ఎక్సెల్ షీట్లో డేటా తెచ్చి మనకి ఇచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఒక ఫ్యూ సెకండ్స్ టైం పడుతుంది. యా పాపం ఇచ్చేసాడు వీడు. మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా నేను ఏం చేస్తానంటే మన ఎక్సెల్ షీట్లో కాపీ చేసి పడేస్తాను. ఓకే, దీన్ని క్లోజ్ చేసేయండి, ఇంక మనకి దీంతో పని అయిపోయింది. ఇప్పుడు ఈ డేటా అంతా మీ దగ్గర ఉందండి. ఓకే, ఈ డేటా నుంచి మీరు డేటాబేస్, ఇది మీ డేటాబేస్ ఇప్పుడండి. ఓకే, ఈ డేటాని మీరు మీకు కావాల్సినట్టుగా వాడుకోవచ్చు, ఫిల్టర్ చేసుకోవచ్చు కావాల్సిన విధంగా. ఓకే, ఇదంతా మీకు ఏంటి, మీకు ఎక్సెల్ మీద మాత్రమే నాలెడ్జ్ ఉంది. ఓకే, ఎస్క్యూఎల్ సర్వర్ వీటి మీద MySQL కానీ ఇలాంటి వాటి మీద నాలెడ్జ్ లేదు, అది ప్రాబ్లం అనుకోండి. అప్పుడు ఈ విధంగా తీసుకుంటాం మనం. ఓకే, ఇదంతా కూడా మన దగ్గర ఉన్న డేటా. ఇప్పుడు మీరు ఇందులో ఒక ఎక్సెల్ షీట్లో ఈ డేటా మీరు మెయింటైన్ చేసుకుంటే ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటారు. అదే డేటాబేస్లో మెయింటైన్ చేయాలంటే ఏ విధంగా చేస్తారు? మనకి ఇప్పుడు ఇక్కడ మన డేటాబేస్ ఉంది Schema, ఇందులో టేబుల్ క్రియేట్ చేసుకోవాలి. ఓకేనా, ఈ టేబుల్ ఎలా క్రియేట్ చేసుకుంటారు? క్రియేట్ టేబుల్. ఈ టేబుల్కి ఒక నేమ్ ఇవ్వాలి. దీనికి మనం యూజర్స్ అని చెప్పి నేమ్ ఇద్దాం. ఇందులో మీ ఎక్సెల్ షీట్లో చూడండి ఏమేం కాలమ్స్ ఉన్నాయి: serial number, first name, last name, DOB, gender, marital status, job, mobile number, email ID, city, district, state, country. Country of course India. Different states నుంచి మీకు డేటా వచ్చింది. ఇదే డేటా నాకు అక్కడ కావాలి అంటే మనం ఇట్లా మెయింటైన్, ఇలా ఫస్ట్ ఏం చేయాలి తెలుసా, టేబుల్ స్ట్రక్చర్ డిఫైన్ చేసుకోవాలి. ఇట్లాగా సీరియల్ నంబర్, ఓకేనా. ఇక్కడ ఇంటీజర్ అని కనిపిస్తుంది చూసారా, దీన్ని డేటా టైప్ అంటారు. ఇది నేను మీకు తర్వాత చెప్తా, ఓకేనా. ఇది కాపీ చేయండి, క్రాస్, ఇది ఏం లేదు, ఎక్సెల్ షీట్లో చేసేటప్పుడు క్రాస్ టైప్ క్వరీ ట్రాన్స్పోర్ట్ ఈ విధంగా కాపీ చేసామంటే, పేస్ట్ చేసామంటే ఇలా ఒక రో ఫార్మేట్లో వస్తుంది మనకి. ఎక్కడైనా అలా కాపీ చేయొచ్చేమో చూద్దామని అట్లా పెట్టా, లేదు అవ్వట్లా. This is the first name, అలాగే this is the last name, okay, and this is date of birth.
Gender. Chat జీపీటీని అడిగితే 1 మినిట్లో ఇచ్చేస్తాడు ఇలాంటివన్నీ కూడా. కాకపోతే ఏంటంటే మనము మన ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాం కనుక ఇలా 1 by 1 చేసుకుంటూ వస్తున్నాము. Marital status, job, okay, mobile number, this is your email ID, okay. తర్వాత సిటీ, తర్వాత డిస్ట్రిక్టు, స్టేటు, కంట్రీ. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఇక్కడ మనము డేట్ ఆఫ్ బర్త్ని, ఇవన్నీ different types of data types ఉంటాయండి. ఇప్పుడు సీరియల్ నెంబర్ అంటే మనం సాధారణంగా ఇక్కడ ఏం మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం, not integer values పెట్టుకుంటూ ఉంటాం. అలాగే ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అంటే స్ట్రింగ్ టైప్, అందుకని ఇక్కడ వేర్ క్యార్. ఇక్కడ మనము ఎన్ని క్యారెక్టర్స్ ఈ కాలంలో మనం మెయింటైన్ అంటే ఇప్పుడు ఇక్కడ ఎక్సెల్ షీట్లో చూడండి, ఓకే, ఇక్కడ మీరు ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, వేదిక 1 2 3 4 5 6 క్యారెక్టర్స్. ఓకే, మనం ఏంటంటే 45 పెట్టుకున్నామంటే ఇక్కడ 45 క్యారెక్టర్స్ వరకు అలౌ చేస్తుంది అనమాట. సాధారణంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే 100 అలా పెట్టుకుంటూ ఉంటాము. 50 పెడదాంలేండి వీటికి, 50 క్యారెక్టర్స్ let it allow. ఓకేనా? లాస్ట్ నేమ్ కూడా అంతే, 50 క్యారెక్టర్స్ అలౌ చేద్దాం. డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకి వేర్క్యార్ ఫార్మేట్లో ఉండకూడదు, డేట్ టైం ఫార్మేట్లో ఉండాలి ఇలాగా. ఓకేనా? తర్వాత లేకపోతే డేట్ ఫార్మేట్ ఉన్నా పర్లేదు, తర్వాత డేట్ ఫార్మేట్ ఉన్నా పర్లేదు. జెండర్లో మీకు ఏముండాలి, మేలా ఫీమేలా చెప్తారు. ఈ మేలా ఫీమేలా చెప్పేటప్పుడు ఏంటంటే మనము వేర్క్యార్ పెట్టుకోవచ్చు, లేకపోతే క్యార్ ఫార్మేట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. క్యార్ ఎమ్ ఎఫ్ పెట్టుకున్నాం, క్యార్ 1. ఓకేనా? తర్వాత మ్యారిటల్ స్టేటస్, మ్యారిటల్ స్టేటస్లో మనకి సింగిలా, మ్యారీడా, డివోర్సా ఏదో ఉంటాయి. ఇక్కడ మనకు ఒక 15 క్యారెక్టర్స్ ఉంటే చాలు. ఇలా మనం జాగ్రత్తగా ఎందుకు మెయింటైన్ చేసుకోవాలంటేనండి, ఇక్కడ ఎంత మెమరీ మనం ఎలొకేట్ చేస్తున్నామో అంత కన్జ్యూమ్ అయిపోతూ ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొబైల్ నెంబర్ దగ్గర మనము బిగ్ ఇంట్ పెట్టుకుంటే బెటర్. ఓకే, ఈ డేటా టైప్స్ గురించి నేను ఒక వీడియో చేస్తాను మీకు, నేను అందులో చెప్తాను నేను అన్నీ కూడా. మనం ఇప్పుడు చాట్ జీపీటీని I want to Create a MySQL table with this information, table name users, please share the schema. చూడండి ఇక్కడ serial number, integer, first name 50, last name 50, date of birth, DOB, gender, enum అని చెప్పి కూడా మనకు ఒక డేటాబేస్ ఉంటుందిలేండి. Marital status, enum, job, mobile number, varchar 20 బదులు బిగ్ ఇంట్ వాడితే బాగుంటుంది. వీడు ఇచ్చిన దాంట్లో ఇట్లా వాడాడు అనమాట. డిఫాల్ట్ ఇండియా అని ఉండాలి అని చెప్పేసి ఇట్లా మనము క్వెరీ రాసి చేయొచ్చు. లేదు అంటే ఇలా టేబుల్ ఒక్కొక్కటి క్రియేట్ చేసుకుంటూ రావచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? జెండర్ క్యార్ ఇచ్చాను నేను యాక్చువల్గా చెప్పాలంటే. ఇట్లా వేర్క్యార్ 20 ఇచ్చాడు వీడు, సరే ఇచ్చిందే వాడుకుందాం. కాకపోతే ఏంటంటే మొబైల్ నెంబరు మనం బిగ్ ఇంట్ ఇచ్చుకుంటే better, right? It's okay. Email ID and ఒక పని చేద్దాం, I want to give big int to mobile number, ఓకేనా? బిగ్ ఇంట్ ఇట్లా. ఓకే, ఈ మొబైల్ నెంబర్ ఎందుకంటే కొంచెం ఎక్కువ క్యారెక్టర్ ఇంటీజర్ ఇచ్చామంటే ప్రాబ్లం ఏంటంటే మొత్తం లెంగ్త్ అంతా తీసుకోదు, మొబైల్ నెంబర్ ఎంత ఉందో అంతా తీసుకోదు, అక్కడ వస్తుంది ప్రాబ్లం అనమాట. Okay, big int, email ID, city, district, state, country ఇవన్నీ కూడా మనకి వేర్ క్యారే సరిపోతాయి, ప్రాబ్లం లేదు. ఓకే, తర్వాత ప్రైమరీ కీ ఉంటుందండి. ఈ ప్రైమరీ కీ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఇలాంటి సీరియల్ నెంబర్స్ మీద కొన్ని ఇంపార్టెంట్ కాలం మీద మనం ప్రైమరీ కీ పెట్టుకుంటూ ఉంటాం. ఒక టేబుల్లో ఒకటే ప్రైమరీ కీ ఉంటుందన్నమాట. ప్రైమరీ కీ ఏం చేస్తుందంటే ఈ కాలంలో నల్ వాల్యూస్ లేకుండా అండ్ డూప్లికేట్ వాల్యూస్ సప్లై చేయకుండా కేర్ తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ మీరు సీరియల్ నెంబర్లో 1 అని పెట్టి ఇంకొక రోలో కూడా మీరు 1 అని పెడతారంటే ఎక్సెల్ షీట్లో మీకు ఏ ప్రాబ్లం ఉండదు. కానీ డేటాబేస్ కొన్ని స్ట్రక్చర్స్ క్లియర్గా మెయింటైన్ చేస్తూ ఉంటుందండి. ఇక్కడ మీరు 1 అని పెట్టి కింద కూడా మీరు 1 అని పెడతానంటే తీసుకోదు, ప్రైమరీ కీ కింద డిఫైన్ చేశారంటే అనమాట ఇక్కడ ఇట్లా. అలాగే not null, primary key not null and auto increment కూడా పెట్టుకున్నాం అనుకోండి, సీరియల్ నెంబర్ ఆటోమేటిక్గా మనం రోస్ ఇన్సర్ట్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అదే పెరిగిపోతుంది అనమాట. ఓకేనా? ఇట్లా చేసి మనము apply lower characters in the schema, ఎక్కడేదో ప్రాబ్లం వచ్చింది, CCIT DB users table, okay apply.
ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక టేబుల్ క్రియేట్ అయిపోయింది. రిఫ్రెష్ ఆల్ ఇలా. ఓకే, ఇవన్నీ కాలమ్స్ మీ టేబుల్లో. ఇందులో మీ డేటా మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. మనం ఇలాగా యూజర్ ఇంటర్ఫేస్ నుంచే కాదండి, క్వైరీ ద్వారా కూడా మనము టేబుల్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇది చూసారా, ఇక్కడ డ్రాప్ చేసేస్తున్నాయి టేబుల్. ఇది చేసేసి నేను ఏం చేస్తానంటే, మనకి చాట్ జీపీటీ వాడు ఇక్కడ ఒక Schema ఇచ్చాడు కదా, దీన్ని కాపీ చేసి డేటాబేస్లోకి ఇక్కడ తీసుకొచ్చి పేస్ట్ చేసి సెలెక్ట్ చేసి దీన్ని రన్ కొడతా. రన్ చేసినా కూడా నాకు ఇక్కడ టేబుల్ క్రియేట్ అయిపోతుంది. మనకి ఈవెన్ డేటాబేస్ ఉంది చూసారా, దీన్ని కూడా మనము Schema క్వైరీ నుంచి చేయొచ్చు అనమాట. డ్రాప్ Schema చేసేసి నేను ఏం చేస్తానంటే క్రియేట్ డేటాబేస్ CCITDB అని చెప్పిస్తా, చేసి రన్ చేయండి. ఓకే, CCITDB అని చెప్పి మీకు ఒక డేటాబేస్ క్రియేట్ అయిపోయింది ఇక్కడ. ఇందులో మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇక్కడ మల్టిపుల్ డేటాబేసెస్ ఉన్నాయి కదా మనకి ఇక్కడ, ఆర్ స్కీమాస్ ఏదైనా ఒకటే. ఇందులో ఏ స్కీమాలో మీరు ఇప్పుడు ఈ టేబుల్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే, నేను ఈ చాట్ జీపీటీ వాడు ఇచ్చిన Schema కాపీ చేస్తా, చేసి ఇక్కడికి వచ్చి ఈ క్వెరీ విండో క్లోజ్ చేసి మళ్ళీ కొత్త క్వెరీ విండో తీసుకుని చూద్దాము. ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసి రన్ చేయండి. రన్ చేస్తే what is the default DB అయితే మీరు ఇక్కడ డిఫాల్ట్ డీబీలో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని ఇక్కడ నుంచి క్రియేట్ న్యూ టేబుల్ అని చేయొచ్చు. లేదు అనుకోండి, మీరు ఏం చేయాలి తెలుసా, యూజ్ CCITDB. ఇది ఒక క్వైరీ అనమాట. దీన్ని ఎండ్ చేసేటప్పుడు ఇలాగా సెమీ కోలన్ తోటి ఎండ్ చేయాలి. యూజ్ CCITDB అంటే ఇప్పుడు ఈ నెక్స్ట్ రాసే క్వైరీస్ అన్నీ కూడా ఈ CCITDB are schema దీంట్లో జనరేట్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇలా ఈ యూజ్ CCITDB అంటే ఏంటంటే CCITDB use చేసుకుంటుంది. ఇది సెలెక్ట్ చేసి రెండు క్వైరీస్ని రన్ చేయాలంటే ఇక్కడ రన్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ రిఫ్రెష్ చేయండి. చూడండి, ఇక్కడ మీకు టేబుల్ క్రియేట్ అయిందా? ఈ విధంగా మీకు టేబుల్ క్రియేట్ చేస్తారనమాట. ఈ టేబుల్ ఒకసారి మీరు క్రియేట్ చేసిన తర్వాత నేను ఏమంటానంటే ఇన్సర్ట్ క్వైరీ రాయడం ద్వారా డేటాబేస్లో డేటా ఇన్సర్ట్ చేసుకుంటాం అనమాట. మనం మనకి కావాల్సిన డేటాని ఫెచ్ చేసుకోవడానికి సెలెక్ట్ క్వైరీ రాసుకుంటాం, అప్డేట్ చేయడానికి అప్డేట్ క్వైరీ రాసుకుంటాం, డిలీట్ చేయడానికి డిలీట్ క్వైరీ రాసుకుంటాం. ఓకే, అవన్నీ కూడా నేను అంటే వాటిని సింపుల్గా మనం క్రెడ్ ఆపరేషన్స్ అంటాము. వాటిని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay guys, thank you so much for listening. ఎప్పట్లాగే మీకు రిక్వెస్ట్, అందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి హెల్ప్ ఉంటేనే నేను ఇంకా మంచి కంటెంట్ అనేది షేర్ చేయగలుగుతాను. Okay, thank you so much. Bye bye.